సో ఇప్పుడైతే మేము మా తోటలో మామిడికాయలు కోయడానికి వెళ్తున్నాం. ఈయన మా మామయ్య గారు, ఈ గోపురం బండి మీద పొలం అయితే వెళ్తున్నాం. మా తోటలో మామిడికాయలు, ఏం కాయలు అనేవి?
తస్కరించుటకు.
ఏం కాయలు? ఆ కాయల పేరేంటి?
అల్లు అల్లుళ్ళు మామ తోటలో కాయలు తస్కరించడానికి.
బంగినపల్లి కాయలు అయితే మీకు చూపిస్తా. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల కాయలను మా మామగారు తెస్తారు.
ఇది తాండవ రిజర్వేర్ ఒక కాలువ.
ఇదేమో మొత్తం తాండవ కాలువ. ఇది ఇప్పుడు తాండవ రిజర్వాయర్ నుంచి కాలువ ఎక్కడ వరకు నీలుగుంట వరకు ఉంటుంది.
ఇక్కడ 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 దిగా దిగా మన అడ్డ మన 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 ఆఫీస్ కాడికి వచ్చాను అనమాట. అయ్యి రాముడా.
కర్రతో గుచ్చేస్తా మామయ్య.
లేదు.
నాయుడు గారు
మొత్తం కూడా కా తాండవ కాలువ. సో ఈ మెట్లు అయితే ఉంటాయి ఇక్కడ నుంచి పొలానికి రీచ్ అవ్వడానికి. సో ఎవరు వెళ్ళాలన్నా సరే ఇక్కడ ఈ మెట్స్ ఈ స్టెప్స్ అయితే ఎక్కి వెళ్ళాలి. ఇక్కడ కనిపించే సరుగుడు తోట అంతా కూడా మాదే. మొత్తం కూడా ఒక త్రీ ఎకర్స్ అయితే ఉంటుంది. అండ్ ఇందులోనే కొంచెం జీడి తోట కూడా ఉందన్నమాట. కనిపించే మామగారు మా మామయ్య గారు వాళ్ళ అమ్మగారు. ఈవిడికి ఏజ్ వచ్చేసి నియర్లీ ఒక సెవెంటీ ఫైవ్ అలా ఉంటుంది. Still working. కనిపించేది అయితే పనస చెట్టు, చాలా పెద్దది. అండ్ చాలా కాయలు కూడా బ్లాక్గా అయిపోయి పాడైపోయినాయి. కొన్ని కాయలు అయితే రెడీ అయినాయి. ఇలా కాయలు అయితే కింద రాలిపోతున్నాయి కూడా. ఇవన్నీ కూడా చాలా ఓల్డ్ జీడి చెట్లు అనమాట. కానీ పెద్దగా ఏం కాయలేదు ఈ సంవత్సరం. మొత్తం వన్ అండ్ హాఫ్ ఎకర్కి వచ్చేసి రెండు బస్తాల పెరుకులు మాత్రం అయ్యాయి. ఇది ఏం చెట్టు అండి? మామిడి చెట్టేనా? ఇది మామిడి చెట్టే, బట్ మనకి కాయలు అయితే కాయట్లేదు. చాలా పెద్ద చెట్టు.
కాయలు కాయపోవడం కాదు, కాయలు ఆల్రెడీ కోస్తారు.
కాయలు ఆల్రెడీ కోస్తారంట. అంటే
ఆగండి ఆగండి ఆగండి.
ఇంకో కనిపించే చెట్టు బంగినపల్లి మామిడి చెట్టు. చాలా చాలా ఏజ్ ఉంటుంది ఈ చెట్టుకి, చాలా ఏజ్, అంత పెద్దది.
మా ఓల్డెస్ట్ చెట్టు ఇది. కొమ్మ పట్టుకొని ఎలబడితే కొమ్మ ఊడొచ్చేస్తుంది. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఇక్కడ.
బట్ కాయలు అయితే చాలా తక్కువ ఉన్నాయి, కోసుకుపోతున్నారు ఎవరో ఒకరు వచ్చి.
కూర్చోండి మామయ్య.
మా మామయ్య గారు అయితే కాయలు కోస్తున్నారు.
చిలక్కుడితో స్టార్ట్ చేస్తున్నారు. అయ్యో స్లో స్లో.
ఒక కాయ ఇవ్వని, చాలా పెద్ద కాయ ఇది.
మన దగ్గర ఐదు రూపాయలకు కూడా కొనరు వాళ్ళైతే, ఎంత అమ్ముకుంటారు.
ఇప్పుడు ఎక్కడ
రైతుల దగ్గర మాత్రం ఈ కాయను ఐదు రూపాయలకి పది రూపాయలకి అడుగుతారు.
ఇది
బట్ వాళ్ళు అమ్మేది మాత్రం ఒక థర్టీ ఫార్టీ రూపీస్ అలా అమ్ముతారు. బట్ ఇది కూడా కలర్లో ముంచి అమ్ముతారు వాళ్ళైతే, న్యాచురల్గా పండనివ్వకుండానే.
పచ్చడి చేసాను ఒకనాడు పచ్చడి అనుకోను, మళ్ళీ ఇంకోటి రాలేదు అయిపోయి
తమ్ముడు ఇవి ఉంటాయిరా ముగ్గుతాయి అసలు. అసలు మీకు మార్కెట్లో అసలు ఇలాంటి కాయలు ఇంత ఇదిగా ఉన్నది దొరకదు. ఎందుకంటే పక్వానికి రాకుండానే కోసి మామూలుగా కార్బైడ్ పెట్టో లేకపోతే అదేదో కెమికల్లో ముంచి తేల్చో పండిస్తారు. దానికి ఇది తిన్నోళ్ళు అసలు టేస్ట్ ఉండి గుర్తుండిపోద్ది వాళ్ళకి లైఫ్ Time.
Next level. మామ ఇప్పుడు బంగినపల్లి మామిడికాయల్లో పురుగులు పడుతున్నాయంట కదా, ఉన్నాయా ఇందులో కూడా?
ఇందులో ఉండ ఉంటాయేమో చూసుకొని తినడమే, మరి ఉండవంటే దాన్ని
ఉండవా? ఆ పురుగు ఎందుకు పడుతుంది?
అంటే పురుగులతో తిన్నావనా లేకపోతే పాడేస్తున్నావనా?
ఆ పురుగు కాదు, ఆ పురుగు ఎందుకు పడుతుంది?
టయాన్ని బట్టి కాలం.
ఎన్ని మందులు కొట్టినా ఏం కొట్టినా సరే ఆ టైంకి మనం కాయలు కోయకపోతే కనుక ఖచ్చితంగా ఇంకా పురుగు పడేస్తుంది, తెల్ల పురుగు. అందులో బంగినపల్లికి అయితే చాలా ఫాస్ట్గా పడతాయి. ఈ కాయలు కోసుకుపోయారన్నయ్య?
లేదు చెప్పు
ఇది అమ్మేశారు, ఇది చెట్టు అమ్మారు కదా, ఇది అమ్మేశారు కదా.
చెట్టు మరి అన్ని కాయలు కోసుకోలేదండి మా.
ఇది
అయ్యో ఇలా నుంచి నాను మనం
నేను చెప్పాను ఈ చెట్టు, ఈ తమ్ముడు ఈ చెట్టు బాగుంటుంది తమ్ముడు, అందుకనే ఈ చెట్టు మాత్రం కంపల్సరీ ఉంచండి మీరు అని చెప్పాను మావయ్య.
ఓకే.
అల్లది కాయలేదు, ఇంక ఇదే ఎందుకు అక్కడ ఇంటికాడ అయ్యి పట్టుకెళ్తారు కదా అని ఇది పర్లేదు.
ఎంత ఇంటి దగ్గర పట్టుకెళ్ళినా మావయ్య ఈ చెట్టు కాయలు అది అద్భుతం తెలుసా ఇది తమ్ముడు. ఈ చెట్టు కాయలు పట్టుకులేరు ఎందుకంటే బాగా పాత చెట్టు కదా. లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి వెయిటింగ్ అసలు. నా పెళ్ళైన కొత్తలో ఎప్పుడో టూ త్రీ ఇయర్స్ కాసింది అంతే, తర్వాత కాయలే సీజన్ వల్ల. ఇప్పుడు మళ్ళీ ఈ ఇయర్ కాసింది, అందుకే అమ్మేసినా కూడా కొన్ని కాయలు ఉంచమని చెప్పాను పర్టికులర్గా. నువ్వు తింటాను కదా, తినేసిన తర్వాత నువ్వు కూడా నీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయి.
ఉంటాయి, ఒక ముప్పై కాయలు ఉంటాయేమో. ఒక ముప్పై కాయలు ఉంటాయేమో ఇప్పుడైతే కనుక.
ఇప్పుడు ఎప్పుడు ముప్పై
ఇప్పుడు
ఇంకా ఎక్కువ ఉంటాయి.
చుట్టూ కనిపించే జీడి తోట కూడా మాదే. మా మామయ్య గారు వాళ్ళ అమ్మాయిలు కట్నం కింద ఇచ్చారు, అంటే ఇంక మాదే కాబట్టి మాదే అంటున్నా.
అండ్ మనం ఇలా ఫ్రంట్కి వెళ్తే కనుక ఇక్కడ ఇంకో మామిడి చెట్టు కూడా ఉంది. బట్ ఈ చెట్టుకి అంత కాయలేమి ఈ సంవత్సరం కాయలేదు. ఏదన్నా సరే ఇంకో చెట్టుకి మరీ కాయలు కోసేస్తున్నాడు మామయ్య.
ఎక్కువ
ఈ వయసులోనే ఇలా ఉన్నారంటే
ఆ వయసులో చించేసి ఉంటారు సార్.
వదిలేస్తే వదిలేండి ఒక కాయ గురించి ఎందుకు వెళ్ళదండి.
ఒక కాయ
అక్కడ ఒకటి ఇక్కడ ఒక కాయ ఉంది అవతల పక్క,
ఆడుందా?
ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది,
ఇట్లా ఈ బాధ అంతా అక్కడున్న ఓ చిన్న కాయ కోసం అనమాట.
ఇంకో మా ఇక్కడ ఒకటి ఉంది. ఈ సేమ్ ఇగో ఇక్కడ, అది అదే అక్కడ అది చూసారా? అదే అదే దింపండి, అలా వదిలేండి, వదిలేండి వదిలేండి, ఇంక చాలు, వచ్చేయండి.
మొత్తానికి రెండు కాయలు సాధించారు మా మామయ్య గారు.
తమ్ముడు తీసే
కర్రతో సాహసం చేస్తున్నాడు మా కోబ్రో.
అవదు పని అవదు, బాగా చివరికి ఉంది. ఇంకా మా ఇదిగోండి.
అవి చాలా హైట్లో ఉన్నాయి కాయలు అయితే కనుక. మామయ్య అక్కడ లేకండి. ఓ అమ్మ బాబోయ్,
అందుకే అలా పడిపోతున్నాయి కాయలు.
ఇంకోండి ఇక్కడ ఇక్కడ ఉంది.
నీ యోటా కూడా అలగడేసుకాయ
నా వాటాకు ఒక కాయ రాలు కొడతా
జస్ట్ ఇలా టచ్ చేస్తే పడిపోయింది కాయ, జస్ట్ ఇలా టచ్ చేశారు అంతే ధోనితో.
అంటే అంత వీక్గా ఉన్నాయన్నా ఇవి.
మా మీరు కూడా అందితే ఒకసారి టచ్ చేయండి, అది అది కూడా బాగా పక్కవానికి వచ్చింది అనుకో.
లేదు పని వదిలే వదిలేదు.
అలా కదా ఇలా రండి, నేను తిన్నంగా నుంచొని ఆ కాయని ఇలా టచ్ చేశారు అనుకో, ఇది ఇది ఎలా వచ్చిందో అలా పడిపోవచ్చు.
ఆ కాయ ఎక్కడుందంటే మీకు వీడియోలో కనపడదు,
కాదు లేదా అది
ఇలా రండి చెప్తాను,
ఆ కొమ్మల్లో ఉంది.
సిరిసాయా నువ్వు.
ఈసన్నా కర్రలేదే, రాయలు కూడా లేవు.
ఇలా రండి, అది ఇలా రండి మావయ్య, అదిగోండి కాయ.
ఏది ఈ మామిడికాయలు బాగా కనపడతాయి. అల్లు అక్కడ ఒకటి ఉంది ఛాయ ఛాయ అంటాను వెంకటేష్.
ఎక్కడా?
చిన్న గోయికి వెనకరా. ఇల్లు ఇదిగో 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 ఆ చిక్కుల్లో ఇది అది ఎలా పడి అల్లదేమో అది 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 అదిగా ఎదురు తిన్నగా అది అది కాపాడలేదా?
ఏది ఇదేనా?
అదే అదే,
అది కాదు ఇంకోటి, అది నీట్గా పడ్డది. ఇది అలా ఉండేదిలే బాగాలే.
లేకండి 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 లేకండి.
లేక లేక లేకమయ్య.
ఏయ్ ఆ ఊపు అక్కడ అయితే పడిపోదు. ఆ కర్రరా వెంకటేష్ బలుగుంటుంది.
కాయలు పడిపోవాల్సిందే ఈ దెబ్బకి. ఏయ్
అమ్మడి దారిపోదు.
ఓ
Just miss.
పచ్చిరేప ఉండాలి. ఇది
మీరు ఆ కాయ తీసేస్తాను మావయ్య, చాలా బరువు ఉంది అది.
కాయ బరువు ఉన్న బాగా ఏదన్నా బాగా.
ఈ అబ్బి ఈ పెద్దగా పెద్ద ఇదో
పైన ఇంకొక కాయ ఉంది కదా,
అయ్యో చూడు, రెండు పుల్లాలు ఉంటాయి చూడు.
పిల్లలంటే
ఇవే
పిల్లాలంటే ఎర్రగా ఉండి పెద్ద సీమలు అన్నమాట.
అవి పుల్ల చీమలు అంటాం మేము.
వాటిని పిల్లాలంటారు.
పులసీమలు ఉంటాయి ఏరోయి, అవి జాగ్రత్త బొడపళ్ళ పోసిపోతాయి.
చూడు ఎంత కష్టపడి ఎక్కువ కోసాడా
ఇంత కష్టపడి ఎక్కి ఇంత పెద్ద కాయ కోసాడు అనమాట. మొత్తాన్ని సాధించాడు ఒక చిన్న కాయ.
మా మావయ్య, మా ఎంఎస్పి. నేను ఎక్కడైనా అడగండి, నేను ఇక్కడే ఉన్నా. నేను ఇదిగో ఇది నేను.
ఇంక లేవా వెంకటేశ్వర?
ముగ్గురం
ఓయ్
అయిపోయినాయి మొత్తానికి.
అబ్బా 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 తమ్ముడు, అన్నిటికన్నా పెద్ద తమ్ముడు ఇది.
మొత్తం ఇందులో మొత్తం మొత్తం ఇందులో పడిగాయి.
ఏది? వావ్, అసలు అద్దరిపోయిందిగా
ఇది కూడా ముదిరింది, ఇగో డాట్స్.
జీడి.
ఆయనకు ముదిరేనే ఈ టైం దాకా ఉండిచ్చే నాట్యం చేసి అమ్మోరే వాళ్ళు ధనానికి ఈ కాయలు. ఈ పర ఈ కొన్నవాళ్ళు ముందు వాళ్ళు అయిపోనొచ్చా మళ్ళీ.
కొన్ని కాయలు అయితే ఇలా పెట్టలు కొట్టేసినాయి. మొత్తం కాయలు అయితే కోసేసి సంచిలో ప్యాక్ చేసాం. హాఫ్ బస్తా అయితే అయినాయి. మనం వెళ్ళాలంటే కనుక ఇంకోండి ఈ కింద వీళ్ళు మెట్లులాగా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు మట్టితో. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అలవాటు ఉంది కాబట్టి వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, కానీ అలవాటు లేకపోతే కనుక జారిపోతాయి. అయిపోయింది.